నేను తీసే ఊపిరి నాకు కనపడడం లేదు. నా శరీరంలో జరిగే రక్త ప్రసరణ ఎలా జరుగుతుందో నాకు కనపడదు. నేను తిన్న ఆహారం జఠరాగ్నిలో ఎలా పచనం అవుతుందో నేను చూడలేదు. ఈ శరీరంలో ఉన్న మాంసపు ముద్దలు నేను ఎదగటానికి ఎలా ఉపకరిస్తున్నాయో అవి నా ముందు జరగటం లేదు. నాలో ఉన్న గుణములు, అంతఃకరణ శుద్ధి లాంటి తత్వం గురించి నాకు తెలీదు. తెలిస్తే జ్ఞానినైపోతాను కదా శివయ్య. కానీ ఒకటి మాత్రం అర్థమైంది. ఇవన్నీ పంచభూతాలతో ఏర్పడ్డాయి. ఇంత చిన్నగా అంటే ఇంత సూక్ష్మంగా ఉంటే నేను అయినప్పుడు అవి మహాపంచభూతాలుగా ఉంటే ఆ పరమాత్మ అయిన నువ్వే కదా. మరి నేను నీ నుంచి విడివడిన దాన్నే కదా. మరి మళ్ళీ నీలో కలిసిపోయే జ్ఞానాన్ని నాకు ప్రసాదించొచ్చు కదా శివయ్య.